పరిరంభ సంభ్రమ అనేక నారి పరిరంభ సంభ్రమ స్ఫురన్ మనోహారి విలాసలాలసం మురారీ మారాత్ ఉపదర్శయంతి అసౌ, ఉపదర్శయంతి అసౌ సఖి సఖి సఖీ సమక్షం పునరా రాధికా పునరాహ రాధికాం పునరాహ రాధికా పునరాహ రాధికా. చందన చర్చిత నీల కళే పరపీత వసనవనమాలి, చందన చర్చిత నీల కళే వరపీత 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 వసనవనమాలి. కేలి చలన్మణి కుండల మండిత గండయుగ స్మితశాలి, కేలి చలన్మణి కుండల మండిత గండయుగ స్మితశాలి. పీనపయోధర భారభరేణ హరిం పరిరభ్యస రాగం, పీనపయోధర భారభరేణ హరిం పరిరభ్యస రాగం.
పైన డ్రోన్ ఆఫ్ చేయాలండి. Before the convoy, please stop that drone.
గోపవధూరను గాయతి కాచితుదంచిత పంచమరాగం, గోపవధూరను గాయతి కాచితుదంచిత పంచమరాగం.
మన ప్రియతమ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఉదయం అమరావతి ఫస్ట్ డ్రోన్ సమ్మిట్ 2020 జరిగింది. అందరికీ నమస్కారం. Very very good evening, ladies and gentlemen. మొట్టమొదటిసారిగా ఈ రోజు మరి ఒక వరల్డ్ రికార్డ్ అటెంప్ట్ చేయబోతోంది మన అమరావతి. ఎంతో ప్రతిష్టాత్మకంగా టెక్నాలజీతో దూసుకుపోతూ మన రాష్ట్రం శరవేగంగా ముందుకు దూసుకు వెళుతోంది. All thanks to our visionary leader గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. డ్రోన్ సమ్మిట్ ని ఈ రోజు ఉదయం విజయవంతంగా ప్రారంభోత్సవం చేసుకుని రాబోయే రోజుల్లో ఎన్నెన్ని అవకాశాలున్నాయి ప్రపంచానికి మనం సరికొత్తగా డ్రోన్లను ప్రవేశపెట్టుకుని అంటూ సందేశాన్ని ఇచ్చారు. విద్య, వైద్యం అన్ని రంగాల్లో కూడా క్రైసిస్ వచ్చినప్పుడు కూడా డ్రోన్లను ఎలా వాడుకోవాలి మన ముఖ్యమంత్రి గారు ఉదయం సందేశం ఇవ్వడం జరిగింది. అండ్ ఈ రోజు మరి మనందరికీ తెలుసు, 5500 డ్రోన్లతోటి ఒక వరల్డ్ రికార్డ్ అటెంప్ట్ చేయబోతున్నాము. అండ్ దానికి మనందరం సాక్ష్యంగా నిలవబోతున్నాం. Can we reduce the music volume, please? విచ్చేసిన అతిథులకి, అలాగే సివిల్ ఏవియేషన్ అథారిటీ పెద్దలకి, dignitaries, officials from across the world, we take the pleasure to welcome all of you. Welcome to Amaravati. Here we go. And గౌరవనీయులు our Honorable Chief Minister Shri Nara Chandrababu Naidu గారికి సవినయంగా స్వాగతం పలుకుతుంది వేదిక. ఈరోజు ఉదయం నుంచి ఎన్నో ఇంట్రెస్టింగ్ సెషన్స్ అయ్యాయి. సాంస్కృతిక కార్యక్రమాల కోసం ఈరోజు సాయంత్రం ఈ వేదిక ముస్తాబైంది. అశేష ప్రజానీకం విచ్చేశారు ఈ వరల్డ్ రికార్డ్ అటెంప్ట్ ని కళ్ళారా చూద్దామని. ఒకసారి అందరం గట్టిగా చప్పట్లతో మన గౌరవనీయులు పెద్దలు, the visionary leader, the one and only Nara Chandrababu Naidu గారికి గట్టిగా చప్పట్లతోటి మన ఆప్యాయతని, అభిమానాన్ని చాటుకుందాం. I'm super excited to host this event. I'm RJ Bhargavi and we're going to witness the world record attempt 5500 drones తోటి. అది మరికొద్ది క్షణాల్లో జరగబోతోంది. దానికి ముందు ఒక క్లాసికల్ ఎన్సెంబుల్ తోటి చిన్నారులు రాబోతున్నారు. అండ్ మనం తెలుగు వాళ్ళగా ఎంతో గర్వించదగ్గ కళాకారిణి, ఎన్నో అవార్డులు, రివార్డులు, ఎన్నో వరల్డ్ వైడ్ పర్ఫార్మెన్సెస్ ఇచ్చిన శ్రావ్య మానస భోగిరెడ్డి మరియు బృందం చే ఇప్పుడు ఒక క్లాసికల్ డాన్స్ ఎన్సెంబుల్ ని మనం చూడబోతున్నాం. అలాగే గౌరవనీయులు మన civil aviation union minister Rammohan Naidu గారికి స్వాగతం, సుస్వాగతం పలుకుతున్నాం. And yes, may I welcome the artist of the evening. ఈ రోజు ఒక శాస్త్రీయ సాంప్రదాయ నృత్యంతో కళాకారులు వచ్చేస్తున్నారు. గట్టిగా మనందరి చప్పట్లతోటి let's welcome them.